Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి Full moon. మరి Full moon రోజున మీ పార్ట్నర్ ఎనర్జీస్లో ఎట్లాంటి మార్పులు వచ్చాయి, ఏమైనా మార్పులు వచ్చాయా లేదా, ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మీ పార్ట్నర్స్ అని చెప్పేసి ఈరోజు వీడియోలో మనం చూద్దాం. సో ఇది వచ్చేసి general reading, love reading, collective love reading, timeless reading. ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు, ఎవరైనా చూడొచ్చు. Kids, no no contact or separation, long distance, wife and husband, lovers, family members ఎవరైనా సరే చూడొచ్చు. ఓకేనా? ఎవరికైతే అట్లీస్ట్ థర్టీ పర్సెంట్ అయినా రిజనేట్ అవుతే ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో మీ మొ నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. సో పర్సనల్ రీడింగ్ అని అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించినవి కాకుండా job or career or business, finance, professional life సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు. ఓకేనా? సో ఎవరికైనా మ్యారేజ్ అవ్వట్లేదు, సో ఎందుకు అవ్వట్లేదు, దానికి సంబంధించిన పరిహారాలు కూడా నేను ఇస్తాను. మ్యారేజ్ ఎప్పుడు అవుతుందో చెప్తాను. సో మీకు ఎట్లాంటి చిన్న డౌట్స్ ఉన్నా సరే, whatever the doubts you are having regarding career or relationships, marriage, దేనికి సంబంధించిన సరే మీరు నన్ను క్వశ్చన్స్ అనేది అడగచ్చు పర్సనల్ రీడింగ్. ఓకేనా? ఓకే, అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరూ నా ఛానల్ సపోర్ట్ చేయండి. సో ఈరోజు ఏంటంటే స్పెషాలిటీ, ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము జనరల్గా స దగ్గర ఉన్న దగ్గర సమీపంలో ఉన్న ఏదో ఒక శివాలయాన్ని అయితే అందరూ దర్శించుకోండి. ఈరోజు చాలా పుణ్యఫలం. అదేవిధంగా ఏదైనా ఒకటి వస్త్రదానం కానీ ఫలదానం కానీ చేయండి. ఇంకా వచ్చేసి నదీ స్నానం లాంటివి ఏదైనా చేస్తే ఈరోజు ఇంకా చాలా చాలా మంచిది, శుభ ఫలితాలు ఉంటాయి. ఓకేనా? అది. సో మరి ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. మరి ఈ ఫుల్ మూన్లో, Full moon ఎనర్జీలో మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి మరి చూద్దాం. ఏమైనా మార్పులు వచ్చాయా లేదా ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఓకేనా friends? Okay. Fool, oh magician, knight of swords, the moon card, seven of swords, judgement, eight of swords, ten of pentacles, empress. Okay, సో ఎనర్జీస్ కొంచెం టఫ్గానే ఉన్నాయండి మీ పార్ట్నర్ ఎనర్జీస్. చూద్దాం మరి, కానీ చూద్దాం, ఈ కార్డ్స్ అన్ని క్లారిఫై చేద్దాం. చూడండి, ఎంప్రెస్. కొంతమంది పార్ట్నర్స్ ఎలా ఉన్నారంటే ఇంకా ఈగోయిస్టిక్గానే ఉన్నారండి, మిమ్మల్ని అర్థం చేసుకునే సిచ్యువేషన్లో అయితే లేరు. కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. Empress major arcana, so spiritual number three ఇది ఎస్కాట్. సో వీళ్ళకి ఏంటంటే కొంతమంది ఇక్కడ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో లేడీస్ కొంచెం ఫెర్టిలిటీ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఓకే, సో ఇంకొకటి వీళ్ళలో ఇంకా ఈగో తగ్గలేదండి మీ పార్ట్నర్స్లో. వీళ్ళు ఏంటంటే ఇంకా సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, సెల్ఫ్ కేరు. సో వాళ్ళని వాళ్ళు ప్రేమించుకోవడం, వాళ్ళని వాళ్ళు కేర్ చేసుకోవడము అట్లా. సో మిమ్మల్ని ఇంకా కొంచెం లెక్కలేని తనంగానే చూస్తున్నారు కొంతమంది పార్ట్నర్స్, అందరు కూడా కాదు. అంటే మీతో ఒక కంపానియన్ కావాలి, ఒక అబండెన్స్ తీసుకురావాలనే ఆలోచనలు అయితే ఇంకా లేరు. సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేరింగ్ చూసుకుంటున్నారు. సో తనను తానే కేరింగ్గా చూసుకుంటారు అనమాట. అంటే ఒక మహారాణి లాగా ఫీల్ అవుతున్నారు, చాలా అందంగా తయారవుతున్నారు. అంటే వాళ్ళకు వాళ్ళు అనుకుంటున్నారు కొంతమంది. అంటే ఈ ఈగోయిస్టిక్ బిహేవియర్ నుంచి నువ్వా నేనా నాకేం తక్కువ అనే నేచర్లోనే ఉన్నారు ఇంకా కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి. ఇంకా ఈ రిలేషన్షిప్లో అబండెన్స్ తీసుకురావాలన్న ఆలోచనలు లేరు అది. So so ten of pentacles, so ప్రాపర్టీకి సంబంధించినటువంటి ఇష్యూస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. మీ ప్రాపర్టీకి మీ మీ పార్ట్నర్కి మీకు మధ్య ఏదో ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి. So financial security issues, family issues ఉన్నాయి. సో ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, డబ్బు సంపాదనలో పడిపోయారు, మీ గురించి ఎక్కువగా ఆలోచించట్లేదు. ఈరోజు FULL MOON ఎనర్జీలో మీ పార్ట్నర్ ఎనర్జీ ఎట్లా ఉందంటే, మీ కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి వాళ్ళు సంపాదనలో పడిపోయారు, డబ్బు సంపాదనలో పడిపోయారు. వీళ్ళు మీకంటే కూడా కొంచెం రిచ్ పర్సన్స్ అయి ఉండొచ్చు. ఫైనాన్షియల్ స్టెబిలిటీ చూసుకుంటున్నారు, మిమ్మల్ని ఎక్కువగా పట్టించుకోవట్లేదు. అంటే ఏదో రిలేషన్షిప్లో ఉన్నామా అంటే ఉన్నాం అంటే, అంటే మీ మీద ఫీలింగ్స్ ఎమోషన్స్ ఉన్నాయా అంటే ఉన్నాయి అంతే, అంత పెద్దగా లేదు కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి ఇక్కడ. సో అంటే ఒక లాంగ్ టర్మ్ సక్సెస్ అనేది, ఒక కంట్రిబ్యూషన్ అనేది ఈ రిలేషన్షిప్లో కనబడట్లేదు. వీళ్ళు మీకంటే కొంచెం రిచ్ పర్సన్ కూడా అయ్యి ఉండొచ్చు మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీకంటే. సో ఈ రిలేషన్షిప్లో అబండెన్స్ తీసుకురావాలి అనే ఆలోచనలో వీళ్ళు ఇంకా లేరు అన్నమాట ప్రస్తుతానికైతే. ఓకే, జడ్జిమెంట్ చూద్దాం. అంటే కొంతమంది పార్ట్నర్స్ అయితే లిటరల్గా చెప్పాలంటే రీబర్త్ కావాలి, ఈ రిలేషన్షిప్ అనేది రీబర్త్ కావాలి, రీయూనియన్ కావాలని ఆలోచిస్తున్నారు. సూపర్ అండి. సో అంటే డివైన్ కూడా డివైన్ని ప్రే చేస్తున్నారు. ఎట్ the same time చాలా వీళ్ళకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. మీ పార్ట్నర్స్, కొంతమంది పార్ట్నర్స్కి హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇక్కడ హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు. డిప్రెషన్ ఉంది, కోపం ఉంది. తన కోపాన్ని అంటే ఆ ఫస్ట్రేషన్ని, ఆరోగెంట్ బిహేవియర్ని వేరే వాళ్ళ మీద కూడా చూపిస్తున్నారు. తనకు తాను తనకు తానే నచ్చట్లేదు. అంటే మీ విషయంలో వీళ్ళు చేసిన అన్యాయానికి తనకు తానే నచ్చట్లేదు. నేను ఇంత అన్యాయం చేశానా, నేను మీకు మీకు ఇంత ద్రోహం చేశానా అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు కొంతమంది పార్ట్నర్. సూపర్ ఫీల్ అవ్వాలి. ఫీల్ అయితేనే వీళ్ళకు మీ వాల్యూ ఏంటో తెలిసి వస్తుంది కదా. ఇప్పుడు డివైన్ని ప్రే చేస్తున్నారు, చేయనివ్వండి. అంటే మీరు తన లైఫ్లోకి రావాలని, అంటే మీరు మీరు సైలెంట్ అయిపోయారు కదా, మీ బిహేవియర్ అనేది సైలెంట్ అయిపోయేసరికి మీ కోల్డ్ బిహేవియర్ వాళ్ళకు అర్థం కావట్లేదు, పిచ్చెక్కిపోతుంది. సో తన కోపాన్ని వేరే వాళ్ళ మీద చూపిస్తున్నారు. సో పూర్తిగా మీ మీ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీరు పూర్తిగా మీరు వచ్చేసి మీ ఎనర్జీలో ఉన్నారు. మీ ఎనర్జీ ఇప్పుడు మీ పార్ట్నర్కి ఇవ్వట్లేదు. అందుకనే తనను తాను తిట్టుకుంటున్నారు. ఎక్కడ ఏది ఉంటే అక్కడ అది తీసి కొట్టేస్తున్నారు అనమాట. డివైన్ని కూడా క్షమించమని అడుగుతున్నారు మీకు చేసిన అన్యాయానికి. ఇక్కడ కొంతమంది విషయంలో throat problem, eye problem, neck problem, eye problem, headache issue కూడా ఉంది. సో హెల్ప్లెస్ అన్నట్టు ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. సో అంటే మీ విషయంలో యాక్షన్ తీసుకునే కెపాసిటీ ఉన్నా కూడా తీసుకోలేకపోతున్నారు, అట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. చూడండి, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్. సో వీళ్ళు ఏంటంటే ఇంకా మీ పార్ట్నర్కు కొంతమంది పార్ట్నర్స్ ఎటు పోలేని సిచ్యువేషన్లో ఉన్నారండి. సో నేను ఎనర్జీస్ మాత్రమే చెప్తాను, సిచ్యువేషన్స్ మాత్రం ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది అనేది మీ రిలేషన్షిప్లో మీకు తెలుస్తుంది కదా. సో దాని మీద ఫోకస్ చేయండి. సరే, ఎప్పుడైనా సరే నేను రీడింగ్ చెప్తున్నప్పుడు వ్యూవర్స్ ఎవరైనా సరే మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి, మీ పార్ట్నర్ ఊహించుకోండి, ఎట్లా అట్లీస్ట్ వాళ్ళ ఫేస్ అయినా. సో మీ పార్ట్నర్ టోటల్గా ఒక బందీ అయిపోయి ఉన్నారండి, బానిసత్వంలో ఉన్నారు. మీరు ఉన్నప్పుడు వాళ్ళ వాల్యూ తెలీదు, మీరు ఒక కేర్ చూపినప్పుడు వాళ్ళకు తెలీదు. ఇప్పుడు టోటల్గా నెగిటివిటీలో ఉన్నారు, నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. మొత్తం ఇట్లా ఏదో కత్తులతో గుచ్చినట్టు, తాళ్ళతో కట్టేసినట్టు అయిపోతుంది. Negative thoughts, self impose restriction, ఓకేనా. ఒక విక్టిమ్ లాగా, ఒక బాధితురాలులాగా అయిపోయారు అనమాట. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా మెంటల్గా డిస్టర్బ్ అయిపోయారు, చాలా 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 మెంటల్గా చాలా డిస్టర్బ్ అయిపోయారు ఇక్కడ. అంటే తనను తానే ఇంకా బ్లేమ్ చేసుకున్నారు, తనను తానే తిట్టుకుంటున్నారు మిమ్మల్ని. అంటే మీ వాల్యూ తెలిసి వచ్చింది ఇప్పుడు వీళ్ళకు. గత మూడు నాలుగు మూడు లేదా నాలుగు రోజుల నుంచి వాళ్ళ మనసులో అనుకుంటున్నారు ఇది ఒక బ్యూటిఫుల్ డివైన్ కనెక్షన్ అని అనుకుంటున్నారు. మనం మన మనసు చాలా గాయపడి చాలా ఏడుస్తున్నారు లిటరల్గా చెప్పాలంటే. మన అంటే మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే మీది నాది ఒక బ్యూటిఫుల్ డివైన్ కనెక్షను, సో ఈ రిలేషన్లో నేను ఉండాలి, నేను మిమ్మల్ని కోల్పోను, నాకు నువ్వు కావాలి అని చెప్పేసి లిటరల్గా ఇప్పుడు బాధపడుతున్నారు మీరు దూరమైనప్పటి నుంచి. చూడండి, మూన్ కార్డ్తో వీళ్ళు వీళ్ళు ఏంటంటే చాలా చాలా బాధపడుతున్నారండి మనసులో, చాలా డిప్రెషన్లో, చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా వీళ్ళు క్రియేట్ చేసుకున్నారు. తనకు తానే కొంతమంది partners third party situation wantedly create చేసుకొని ఎప్పుడు బాధపడుతున్నారు. తన మనసు, తన మైండ్లో తెలియని డిప్రెషన్, ఒక ఇల్యూషన్ ఇక, అంటే ఒక వాళ్ళ మనసు ఏం చెప్తుందంటే నేను అనవసరంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వచ్చాను, ఇప్పుడు వచ్చి నేను ఒక ఫియర్, యాంగ్జైటీ అనేది ఫేస్ చేస్తున్నాను, నేను దీని నుంచి బయటపడడం ఎలా అని మనసులో బాధపడుతున్నారు చాలా. తను ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండి కూడా తనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారనమాట. చాలా మిమ్మల్ని చాలా చీట్ చేశారండి, చాలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు. ఇప్పుడు తన జుట్టు తానే పీక్కుంటున్నారు, ఇంకా ఇల్యూషన్లో ఉండిపోయారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు కొంతమంది పార్ట్నర్స్. చూడండి, seven of swords. So seven of స్వార్డ్స్తోని వీళ్ళు వచ్చేసి ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారంటే దూరంగా మీరిద్దరూ ఎక్కడికైనా వెళ్ళిపోయి ఒక గుడ్ టైంని, ఒక ఎలోన్ టైంని స్పెండ్ చేయాలి అనే ఆలోచనలు ఆలోచ అనే అనేటటువంటి లోపల అనుకుంటున్నారు. అలాంటి ఆలోచనలు వస్తున్నాయి అంటే దూరంగా మీ పార్ట్నర్ మరి ఇద్దరు ఎక్కడికైనా వెళ్ళిపోయి ఒక మంచి టైంని, ఒక గార్జియస్ టైంని, ఒక బ్యూటిఫుల్ టైంని, ఒక ఎలోన్ టైంను స్పెండ్ చేయాలని చెప్పేసి తన మన మీ మీరు మీరు మరి మీ పార్ట్నర్ తన లోపల అనుకుంటున్నారు. కానీ బయటికి ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో మీ పార్ట్నర్కి అదే రకమైన ఫీలింగ్ ఉంది, మీకు కూడా అదే రకమైన ఫీలింగ్ ఉంది. అంటే ఎక్కడికైనా వెళ్ళిపోదాం, గంటలు గంటలు మాట్లాడుకుందాం, మన ఫీలింగ్స్ని ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేసుకుందాము, సో ఈ డిప్రెషన్ అంతా బయటికి వెళ్ళిపోవాలి, ఎక్కడికైనా వెళ్ళి ఒక టైం స్పెండ్ చేద్దాం అని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నారన్నమాట. చూడండి, మెజిషియన్ అంటే వీళ్ళు ఏంటంటే లిటరల్గా చెప్పాలంటే వీళ్ళు మేనిఫెస్ట్ చేస్తున్నారండి, చాలా చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు వీళ్ళు. మీరు తన లైఫ్లోకి రావాలి. మీ పార్ట్నర్ ఏమంటున్నారంటే మీ లైఫ్లోకి వస్తే బాగుండు, మీ లైఫ్లోకి రావాలి అని ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే బాగుండు, ఇద్దరం కలిసి ఉంటే బాగుండు, సో నా శక్తిని, నా ఎనర్జీని అంతా వాళ్ళ శక్తిని, వాళ్ళ ఎనర్జీని, వాళ్ళ హై ఎనర్జీలో ఉంటూ మేనిఫెస్ట్ చేస్తూ ఒక న్యూ బిగినింగ్ అనేది చేయాలి, ఒక క్రియేషన్, ఒక అడ్వెంచర్ అనేది తీసుకురావాలి అని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు ఇప్పుడు మీ పార్ట్నర్. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీ లైఫ్లో ఉండాలి, మీ లైఫ్లో ఉంటే బాగుండు, నేను మీతో కలిసి ఉంటే బాగుండు అని చెప్పేసి కొంతమంది పార్ట్నర్స్ మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మెయిన్గా మేషం, సింహం అండ్ సాగిటేరియస్, ధనస్సు రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు ఇక్కడ. So the magician, major arcana. So ఏదేమైనా సరే ఒక క్లారిటీ అనేది తెచ్చుకోవాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీ లైఫ్లో ఉండాలని చెప్పేసి తన ఎనర్జీని అంతే కూడా ఉపయోగించుకొని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇది సూపర్. చూడండి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మీ దగ్గరికి రావాలి, చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి.
నా అంబిషన్ మీరే, యాక్షన్ ఓరియంటెడ్గా ఉన్నాను నేను. సో చాలా ఫాస్ట్గా థింకింగ్ నడుస్తుంది ఇక్కడ, ఇన్స్టెంట్గా. అంటే మీ దగ్గరికి రావాలి ఏదేమైనా సరే, మీతో మాట్లాడాలి, మీతో మాట్లాడలేకపోతున్నా అనే ఒక స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు వీళ్ళు. ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి. సో మీరు లేకుండా నేను ఉండలేను, నా వల్ల కాదు. సో ఈ రిలేషన్షిప్లో ఒక సక్సెస్ అనేది తీసుకురావాలి. సో ఫాస్ట్గా రావాలనుకుంటున్నారు, ఫాస్ట్ థింకింగ్ ఉంది, ఒక సక్సెస్ తీసుకురావాలనుకుంటున్నారు. సో ఏదేమైనప్పటికీ సరే మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో ఉన్నారు. చూడండి, ఫ్యూల్ రిస్క్ తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. ఆల్రెడీ నేను ఎంత రిస్క్ అయినా సరే నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాను. నేను న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ప్రాస్పారిటీ తీసుకురావాలి, ఒక పాసిబిలిటీ అనేది తీసుకురావాలి రిలేషన్షిప్లో. నాలో ఒక మెచ్యూరిటీ వచ్చింది. ఇంతకుముందు నాకు ఒక క్లారిటీ లేదు, నేను నెగిటివిటీలో ఉన్నాను, ఇన్నోసెంట్గా ఉన్నాను. ఇప్పుడు నేను నాకు ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ అనేది కావాలి ఈ రిలేషన్షిప్లో. నేను న్యూ బిగినింగ్ చేయడానికి రెడీగా ఉన్నాను. నేను మీ లైఫ్లోకి రావాలి, నేను ఒక అడ్వెంచర్ చేయాలి, నాకు ఒక అవకాశం ఇవ్వు, నేను మిమ్మల్ని కోల్పోలేను అంటున్నారు. సూపర్. సో చూడండి, మీ పార్ట్నర్ సరిగా భోజనం చేయట్లేదు, నిద్రపోవట్లేదు, ఆహారం తీసుకోవట్లేదు, టైంకి పడుకోవట్లేదు, health issues, over thinking, burden, depression, twenty four by seven మీ ఆలోచనలే, యాంగ్జైటీ, చాలా బాధపడుతున్నారు, fear, depression, so nightmares, so hopeless stress అన్నమాట. ఇది హోప్ లేకుండా పోయింది, ఒక ట్రామా, ఒక ఎట్లా అంటే మీరు ఇప్పుడు మీ ఎనర్జీ మీ పార్ట్నర్కి ఇవ్వట్లేదు కదా, వాళ్ళకి పిచ్చెక్కిపోతుంది. మీరు ఉన్నప్పుడు పట్టించుకోలేదు కదా, వాళ్ళకి మైండ్ హీట్ ఎక్కిపోతుంది, తనను తానే తిట్టుకుంటున్నారు, సరిగా నిద్రపోవట్లేదు, ఓవర్ థింకింగ్ బర్డెన్ చాలా ఉంది అది. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో మనం చూద్దాం. So I wish I could take back my words. అంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని ఏదో రకంగా విమర్శించారు, వర్డ్స్ ఎక్స్చేంజ్ చేసుకొని ఉంటారు కదా మీరిద్దరు, అవన్నీ కూడా రిటర్న్ తీసుకోవాలనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని తిట్టిన ప్రతి పదాన్ని రివర్స్ తీసుకోవాలనుకుంటున్నారు. I love you చెప్తున్నారండి, సూపర్. కొంతమంది పార్ట్నర్స్ రియల్గా చెప్పాలంటే I love you చెప్తున్నారు, super, very nice. It's time for me to heal. Me partners కొంతమంది హీల్ అవుతున్నారు, హీల్ అవ్వాలి. I wish I could share my good news with మీతో ఏదో గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారండి. చూడండి, I will wait for a sign from you. So మీ నుంచి ఏదో సిగ్నల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్స్. పాజిటివ్గా ఉండండి always. I look for you every, ప్రతి చోట మిమ్మల్ని గమనిస్తున్నారు. So I'm afraid to contact you. Me partner మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే భయపడుతున్నారు. It was my fault but I blamed you. తప్పంతా నాదే, నేనే మిమ్మల్ని బ్లేమ్ చేశానంటున్నారు.
రెండు కార్డ్స్ వచ్చాయి, రెండు రీడ్ చేస్తాను. I left you before you could leave me. నేనే మిమ్మల్ని వదిలే వదిలివేసి వెళ్ళిపోయాను, మీరు నన్ను వద్దు అని అనకముందే. You don't know how hard it was to let you go. నీకు అర్థం కావట్లేదు నేను ఎంత హార్డ్ ఎంత టఫ్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నాను అనేది నీకు అర్థం కావట్లేదు అని అంటున్నారు కొంతమంది పార్ట్నర్స్. ఓకే, సో మీ పార్ట్నర్ ఒరాకిల్ కార్డ్స్లో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. ఇంకా ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి ఈ FULL MOON రోజున. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, సో ఇది మీ ఎనర్జీ, ఇది మ్యూచువల్ ఎనర్జీ. సో మీ పార్ట్నర్ ఎనర్జీ వచ్చేసి చూసారా, మీతో ఒక జర్నీ చేయాలనుకుంటున్నారు. మీ ఎనర్జీ వచ్చేసి ఏంజిల్ ఆఫ్ లవ్. సో మీకు మీ పార్ట్నర్ మీద ప్రేమ ఉంది, సో కానీ ప్రేమ లేనట్టుగా మీరు కూడా కొంతమంది వ్యూవర్స్ యాక్ట్ చేస్తున్నారు. యాక్ట్ చేయడం ఎందుకు, ఎక్స్ప్రెస్ చేయండి. మ్యూచువల్ ఫీలింగ్స్ వచ్చేసి the garden, ఇద్దరు కూడా హీల్ అవుతున్నారు. సూపర్, హీల్ అవ్వండి అది. సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. సో ఏంజిల్ గైడెన్స్ వచ్చేసి చూడండి, it's up to you. ఈ రిలేషన్షిప్కి సంబంధించి ప్రతిది కూడా మీ చేతిలోనే ఉంది. సో బిగ్ హ్యాపీ చేంజెస్, సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. సో సక్సెస్, ఖచ్చితంగా సక్సెస్ వస్తుందట. సో FULL MOON రోజున సక్సెస్ కార్డ్ వచ్చింది. సో కమ్యూనికేట్ క్లియర్లీ, ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తే క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. Ask your angels. So meditation చేసే అలవాటు ఉంటే మెడిటేషన్లో డివైన్ని తలుచుకోండి, డివైన్కి ప్రే చేయండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.